బ్రహ్మస్య ప్రథమశబ్దం ప్రణవం. బ్రహ్మస్య ప్రథమతేజం ప్రణవం. బ్రహ్మస్య ప్రథమరూపం
కర్మన్‌ఘాట్ హనుమాన్ ఆలయం భారతదేశంలోని తెలంగాణ రాష్ట్రం hyderabad లోని పురాతన మరియు ప్రసిద్ధ హిందూ దేవాలయాల్లో ఒకటి. ఈ ఆలయ ప్రధాన దేవత హనుమంతుడు మరియు ఆలయ ప్రధాన సముదాయంలో రాముడు, శివుడు, సరస్వతి దేవి, దుర్గాదేవి, సంతోషిమాతాదేవి, వేణుగోపాల స్వామి మరియు జగన్నాథుడు వంటి ఇతర దేవతలు కూడా ఉన్నారు. ఈ ఆలయం సంతోష్ నగర్ సమీపంలోని కర్మన్ ఘాట్లో మరియు నాగార్జున సాగర్ రింగ్ రోడ్డు దగ్గరలో ఉంది. దీనిని క్రీస్తు శతకం పన్నెండవ శతాబ్దంలో సుమారు పదకొండు వందల నలభై మూడులో నిర్మించారు. ఒక కాకతీయ రాజు వేటకు వెళ్ళి ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటున్నప్పుడు, రాముడి నామం జపం విన్నాడు. ఆ దట్టమైన అడవి మధ్యలో అది ఎవరు అని ఆలోచిస్తూ, కూర్చున్న భంగిమలో ఉన్న హనుమంతుడి రాతి విగ్రహాన్ని, విగ్రహం నుండి వస్తున్న స్వరాన్ని కనుగొన్నాడు. పూజలు చేసిన తర్వాత, అతను తన రాజధానికి తిరిగి వచ్చాడు. ఆ రాత్రి, భగవంతుడు అతని కలలో కనిపించి ఆలయాన్ని నిర్మించమని కోరాడు. కర్మన్‌ఘాట్ ఆలయ తోరణం ఆలయం వెంటనే నిర్మించబడింది మరియు వరుస రాజులు దీనిని బాగా పరిపాలించారు. దాదాపు నాలుగు వందల సంవత్సరాల తర్వాత, మొఘల్ సామ్రాజ్య విస్తరణ కోసం ఔరంగజేబు తన సైన్యాన్ని దేశంలోని అన్ని మూలలకు పంపాడు. ఈ ఆలయంలో సైన్యం కాంపౌండ్ గోడ దగ్గరికి కూడా అడుగు పెట్టలేకపోయింది. జనరల్ ఈ విషయాన్ని ఔరంగజేబుకు నివేదించినప్పుడు, అతను స్వయంగా ఆలయాన్ని కూల్చివేసేందుకు కాకి పట్టీతో వెళ్ళాడు. ఆలయ ప్రవేశద్వారం వద్ద ఉరుములుగా గర్జించే చెవిటి గర్జనను విన్నాడు మరియు అతను భయంతో వణుకుతున్నప్పుడు కాకి పట్టీ అతని చేతుల నుండి జారిపోయింది. అప్పుడు అతను స్వర్గంలో మందిర్ తోడ్నా హై రాజన్ తో కర్ మాన్ ఘాట్. అనువాదం: ఓ రాజా, నువ్వు ఆలయాన్ని కూల్చాలనుకుంటే నీ హృదయాన్ని కఠినపరచుకో అనే స్వరాన్ని విన్నాడు. అందుకే ఈ ప్రదేశానికి కర్మన్‌ఘాట్ అనే పేరు వచ్చింది. నేటికి ఆంజనేయుడు ధ్యాన ఆంజనేయ స్వామిగా ప్రశాంతంగా ధ్యానం చేస్తూ భక్ష భక్తులను ఆశీర్వదిస్తాడు. ఇలా దర్శనం చేసుకొని బయటకు వచ్చినాక హనుమాన్ చాలీసా ఉంటుంది, చదవండి. పక్కనే రాముల వారి గుడి ఉంటుంది, దర్శనం చేసుకోండి, మంచిగా ఉంటుంది. ఇది శ్రీరాముని గుడి అన్నట్టు. రాముడు, లక్ష్మణుడు, సీత, ఆంజనేయుడు సమేతంగా ఉంటారు. దర్శనం చేసుకోండి. పెట్టి దర్శనం చేసుకున్నావా? మంచిగా చేసుకున్నావా? కాదు, ఇందాక స్వామివారి దర్శనం.
ఆలయం లోపల దాదాపు పన్నెండు ఉపాలయాలు ఉంటాయి, దర్శనం చేసుకోండి.
చాలు, మనం చాలు పోదాం, ఓకేనా?
నువ్వు ఇక్కడ బెల్ కొడతావు. దర్శనం అయితే బాగా అయింది, దర్శనము చాలా బాగా అయింది. కానీ లైన్ మాత్రం బాగుంది. హనుమాన్ జయంతి కదా, చాలా బాగైంది. ఇది కర్మాన్ ఘాట్లో ఉంటుంది, hyderabad, చాలా ఫేమస్ టెంపుల్ ఇది.